అంత ఉంటారు జనం.
అవును.
ఫ్రంట్లోకి వచ్చి కొట్టాడు.
హ్మ్.
ఈ లోపు ఆ తోపులాట్లో అయిపోయింది.
హ్మ్.
వెంటనే ఆ ముందు ఖాళీగానే ఉంటుంది, ఫ్రంట్ అంతా ఖాళీగానే ఉంటుంది కదా, పరిగెత్తుకుపోయి ఉంటాడు ఫ్రంట్కి.
అవును. హ్మ్. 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 బస్ కూడా కొంచెం స్లోగా ఎళ్తది.
చిన్నపిల్లలు పరిగెడుతుంటే ఎవడు పట్టించుకుంటాడు?
అది. అవును.
కుర్రోళ్ళు అది కూడా ఆ టైంలో అభిమానులు అట్ట పరిగెడుతున్నారు అనుకుంటారు కదా.
అవును. అవును.
అట్లా పోయి నెక్స్ట్ సెంటర్కి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న ఒక బల్ల మీద నుంచున్నాడట వివేకానంద స్కూల్ దగ్గర, బల్ల మీద నుంచి కొట్టాడట.
హ్మ్. అదే. హ్మ్. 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 అవును.
అది
హ్మ్. అంటే హ్మ్, ఇదంతా ముందు ప్లాన్ చేసుకున్నారా అని అనుకోవాలా? అంటే షెడ్యూల్ ప్రకటించేంత ఈ సెంటర్‌కి ఈయనొస్తాడు, ఇక్కడ ఆగుతాడు, ఇక్కడుండి మనం కొట్టాలి. ఎంత స్కెచ్ చేసుకొనుంటారా?
అంటే అట్లాగే ఈ సెంటర్లో కొట్టాలని వేసుకుని ఉండకపోవచ్చు, ఎట్లాగో ఒక చోట వెళ్ళేలోపు కొట్టాలనుకుని ఉంటారు, అందుకనే ఫాలో అయ్యారు.
హ్మ్. హ్మ్. అంటే అదే టైంకి లైట్లు ఆఫ్ చేయడం ఇదంతా ఏమన్నా స్ అదే థర్టీ టూ కేవీ అవును.
లైట్లు ఆఫ్ చేయడం వీళ్ళు చేశారని నేను అనుకోను. సీఎం వెళ్తున్నప్పుడు ఆ ఏరియా ఏంటంటే కిందకు ఉంటుంది, దాంట్లో సీఎంకే తగులుతాయి పైన అన్నటువంటి ఉద్దేశంతో అందులో ఈ క్రేన్లు అవి పెట్టారు కదా, వాటిట్లో దండలేస్తున్నప్పుడు గబక్కన మొత్తం షార్ట్ సర్క్యూట్ అయితే అందరూ పోతారన్న ఉద్దేశంతో కట్ ఆఫ్ చేస్తున్నారు అక్కడ.
హ్మ్. థర్టీ టూ కేవీ లైన్ కిందకుంటదండి. అవును. అదే. అవును. హ్మ్. హ్మ్.
అందులో అది మాకు మా ఊరు మధ్యలో కదా, అది చిన్న రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మధ్యలో ప్రత్యేకించి ఏర్పాటు చేయడం కష్టం కదా, అందుకని చేసుకుని ఉంటారు.
అవును. అవును. చిన్న రోడ్డుంటది. హ్మ్. బోండా ఉమ పాత్ర వరకే పరిమితం అవుతదా ఇది? ఒకవేళ ఆహ్, విచారణలో ఇంకేమన్నా నిజాలు బయటకొస్తే? లేదంటే ఇది చంద్రబాబు వరకు లింక్ ఉండే అవకాశం ఏమన్నా ఉంటుందా?
ఎన్నికలు అయిపోయాక కానీ తేలదు.
హ్మ్.
ఎన్నికల్లో గనక రేపు పొద్దున తెలుగుదేశం గెలిచిందంటే దీన్ని ఇవాళ ఆంధ్రజ్యోతి ఈనాడు రాసినట్టు గులకరాయి కేసుగా క్లోజ్ చేస్తారు.
హ్మ్. అంతేనా? హ్మ్.
అదే గనక ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత వైసీపీ గెలిచిందంటే గనక ఇది మర్డర్ అటెంప్ట్ అన్నటువంటి కోణంలో బోండా ఉమా ఏంటి చంద్రబాబు దాకా వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
కాకపోతే నేను అనుకోవడం బాబు చేయించాడని అయితే అనుకోను, ఎందుకంటే రాయితో కొట్టి బాబు ఏం సాధిస్తాడు, లోకేష్ ఏం సాధిస్తాడు, కానీ ఈవెన్ బోండా ఉమా కూడా ఏ చంపాలని స్కెచ్ చేశాడని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
కొట్టోసారి నా నా డాష్ డాష్ గాళ్ళకి రుచ్చు పెడదామనన్నా చెప్పాలి, లేదా బోండా ఉమాకి తెలియకుండా ఆ దుర్గారావు అనేటువంటి వాడికి వీరాభిమాని అయి ఉండాలి చంద్రబాబు అంటే.
హ్మ్. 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 హ్మ్.
ఆ గొల ఏమన్నా తీర్చుకుని అది చెప్తే బావ కళ్ళల్లో ఆనందం అన్న సూర్య దగ్గర డైలాగ్ ఉంది కదా ముద్దు సీను,
అంటే ఒకటి గుమ్మడికాయ దొంగెవరంటే భుజాలు తడుముకుంటే ముందుగానే బోండా ఉమ తరహా వ్యాఖ్యలు చేయడమే కొత్త అనుమానాలకి దారి తీస్తుంది.
అది పాపం.